ఏలూరు జిల్లా కైకలూరు మాజీ M.L.A దూలం నాగేశ్వరరావు అవినీతిని బట్టబయలు చేస్తామని M.L.A కామినేని శ్రీనివాస్ అన్నారు. ఇంకా M.L.A అనే భ్రమలో నాగేశ్వరరావు చేస్తున్న రౌడీయిజాన్ని సహించబోనని తేల్చి చెప్పారు. కైకలూరు వైస్ ఎంపీపీ అభినందన సభలో కామినేని పాల్గొన్నారు.
ఇంకా వాళ్ళే M.L.A అనుకున్నారు. చాలా తప్పు. నియోజకవర్గంలో అబ్దుల్ మజీద్ మసీద్ దగ్గర నుంచి, పూడికల దగ్గర నుంచి, ల్యాండ్ మైనింగ్ దగ్గర నుంచి, సబ్సిడీ రైస్ దగ్గర నుంచి బోర్డు తప్పులు చేశారు. మీరు అన్ని అన్ని బయటకు వస్తున్నాయి. ఒక ఐదుగురే చేసుకోవాలండి, మట్టి ఇంకెవరినైతే తొక్కిచ్చేస్తారండి. ట్రాక్టర్లు తిరుగుతానికి లేదు. ఓన్లీ ఐదు కుటుంబాలు, ఐదుగురు వీళ్ళకి వీళ్ళకి కప్పం కట్టాలి, వాళ్ళకి వీళ్ళకి పంచుకుంటారు. ఈ విధానాలు మారాలి. ఏ ప్రజలకు గౌరవం ఉండే. రాష్ట్రంలో ఎవరికి రాని ముప్పై రెండు కోట్లు నరేగాలో వచ్చినాయి మన రోడ్లు. ఆర్ఎండ్బికి నలభై కోట్లు వచ్చినాయి. రోజు రాజకీయాలు గడప గడపకే ఇంటికని వెళ్ళి వాళ్ళు ఎవడు మాట్లాడినా ఫోన్ చేసినా సెల్ ఫోన్ లాక్కుని పదిహేను రోజులకి ఇవ్వకపోవటం, లేకపోతే మనుషులు కొట్టి పోలీస్ స్టేషన్లో పెడతాం కాదు. ఏ ఒక్కసారి మీరు గత ఐదేళ్లు ఏం చేశారు, ఇన్ని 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 ఎలక్షన్లు గెలుస్తున్నా మీరు ఏమేం పాత్ర, ఎందరి ఏ నామినేషన్ ఫామ్ చింపేశారు, ఎందరిని తీసుకెళ్లి దాచేశారు, ఎన్ని చేశారు మీరు ఒకసారి గుర్తుంచుకోండి. అందరికీ తెలుసు. మీకు తప్పకుండా ఏ రాబోయే రోజుల్లో ఏం జరగాలో అది జరుగుతుంది.